హలో అందరికీ నమస్కారం. నేను Ravikumar. ఇవాళ సివిల్ ఇంజనీరింగ్లో ఉండే unit system, units unit system units గురించి తెలుసుకుందాం. రెండు సిస్టమ్స్ ఉంటాయి సివిల్ ఇంజనీరింగ్లో. ఒకటి మెట్రిక్ సిస్టమ్ అని, ఇంకోటి ఎఫ్పిఎస్ సిస్టమ్ అని. ఎఫ్ మెట్రిక్ సిస్టమ్స్ అంటే మెట్ మీటర్స్లలో ఎంఎంలో ఉంటుంది. ఎఫ్పిఎస్ సిస్టమ్ అంటే ఇంచెస్లో, స్క్వేర్ ఇంచెస్లో, యార్డ్స్లో, గుంటాస్లో, ఏకర్లో ఉంటుంది. సో ఇప్పుడు మన ఇండియాలో ఎక్కువ యూజ్ చేసేది ఎఫ్పిఎస్ సిస్టమ్, మెట్రి మెట్రిక్ సిస్టము ఇది యూజ్ చేస్తున్నారు. కానీ యూకేలో మాత్రం ఎక్కువ ఇంచెస్లో, యూకే అదర్ అదర్ కంట్రీస్లో ఫీటు, యార్డు, అవున్సు ఈ ఈ సిస్టమ్నే యూజ్ చేస్తారు. సో దీని గురించి తెలుసుకుందాం. ఏంటంటే మెట్రిక్ సిస్టంలో మినిమం అని మినిమం లెంత్, మినిమం కొలత ఎంత అంటే వన్ ఎంఎం. వన్ ఎంఎం అంటే మీ స్కేల్లో ఒక రెండు రెండు గీతల మధ్యలో, చిన్న గీతల మధ్యలో ఉన్న దూరాన్ని వన్ ఎంఎం అంటారు. ఇది వన్ ఎంఎం. అట్నే ten mm is equal to ten mm ten mm అని స్కేల్లో చూస్తారు కదా, ten mm is equal to one centimetres. Ten mm is equal to one centimetres. Hundred centimetres is equal to one metre. Hundred metres is equal to one kilometre. Thousand sorry thousand metres is equal to one kilometre. అర్థమైంది కదా? Ten mm is equal to one centimetre, hundred సెంటీమీటర్లు is equal to one metre, thousand metres is equal to one kilometre. అట్లనే one square metre is equal to one square metre అంటే ఏంటంటే ఒక మీటర్ పొడవు, ఒక మీటర్ వెడల్పు, ఒక మీటర్ పొడవు, ఒక మీటర్ వెడల్పు గల ఏరియాను స్క్వేర్ మీటర్ అంటారు. ఓకే. దాని తర్వాత ఇంచెస్లో ఎఫ్పిఎస్ సిస్టంలో ఏంటంటే మినిమం కొలత ఎంత అంటే ఇంచు, ఒక ఇంచు, ఒక inch. Twelve inches is equal to one feet. Twelve inches is equal to one feet. Three ఫీట్లు three feets is equal to one yard. మూడు ఫీట్లు అయితే ఒక యార్డ్. ఒక స్క్వేర్ యార్డ్ అంటే nine square feet. One twenty square yards అంటే ఒక గుంట. నలభై గుంటలు అంటే ఒక ఎక్కర్. అర్థమైంది కదా? ఒక్క మీటర్ is equal to ఒక్క metre is equal to three point two eight one feet. అంటే ఒక మీటరు మూడు పాయింట్ రెండు ఒకటి ఎనిమిది రెండు ఎనిమిది ఒకటి ఫీట్లు. ఒక మీటర్ is equal to మూడు పాయింట్ రెండు ఎనిమిది ఒక ఫీట్లు అయితే ఒక మీటర్ ఒక మీటరు. ఒక్క square metre is equal to ten point seven six four square feet. అర్థమైందా? తర్వాత one acre is equal to four eight four zero square yards.
Is equal to four three five six zero square feet, four four eight four zero square yards. అదే స్క్వేర్ ఫీట్లలో అయితే four three five six zero square feet, four zero four eight point three two square meters. మీటర్స్లో కావాలంటే one acre is equal to four zero four four eight point three two square meters. So ఇది మినిమం, ఇది యూనిట్స్ జనరల్గా వచ్చే యూనిట్స్. ఇప్పుడు grades of cement cement civil ఇంజనీరింగ్లో వచ్చే grades of cement. Grades of cement అంటే రెండు గ్రేడ్స్ ఉంటాయి, forty three grade, fifty three grade. Cement రెండు గ్రేడ్స్లో దొరుకుతుంది, ఫార్టీ త్రీ గ్రేడ్లో, ఫిఫ్టీ త్రీ గ్రేడ్లో దొరుకుతుంది. ఫార్టీ త్రీ గ్రేడ్ అనేది నార్మల్ స్ట్రక్చర్స్కు, రెసిడెన్షియల్ బిల్డింగ్స్కు యూజ్ చేస్తారు. ఫిఫ్టీ త్రీ గ్రేడ్ అంటే కొంచెం ఎక్కువ ఫ్లోర్స్ ఉన్నట్లయితే, స్ట్రాంగ్ స్ట్రక్చర్స్కు కొద్దిగా ఎక్కువ ఫ్లోర్ ఉన్నట్లయితే స్ట్రెంత్ కోసం ఫిఫ్టీ త్రీ గ్రేడ్ యూజ్ చేస్తారు. తర్వాత types of cement. Types of cement అంటే O P C cement, ordinary Portland cement, O P C cement అని దొరుకుతుంది, ఆర్డినరీ పోర్ట్లాండ్ సిమెంట్ దాన్ని అంటారు. పీపీసీ సిమెంట్, పీపీసీ సిమెంట్ అంటే ఫుల్ ఫామ్ ఏంటంటే Portland pozzolana cement, Portland pozzolana cement అని దొరుకుతుంది. తర్వాత వైట్ సిమెంట్ అని దొరుకుతుంది. ఇంకోటి సల్ఫేట్ రెసిస్టెంట్ సిమెంట్ అని దొరుకుతుంది. తర్వాత ర్యాపిడ్ హార్డనింగ్ సిమెంట్ అని దొరుకుతుంది. తర్వాత లో హీట్ సిమెంట్ అని దొరుకుతుంది. ఓపీసీ ఓపీసీ సిమెంట్ అంటే లైమ్ స్టోన్ క్లే కలిపితే తయారు, లైమ్ స్టోన్ క్లే కలిపి తయారు చేసేది ఓపీసీ సిమెంట్. పీపీసీ సిమెంట్ అంటే lime stone plus gypsum gypsum కలిపి తయారు చేసి పోర్ట్లాండ్ పొజులానా సిమెంట్ అంటారు. తర్వాత వైట్ సిమెంట్ అంటే వైట్ సిమెంట్ టైల్స్లో యూజ్ చేస్తారు కదా అది. సల్ఫేట్ రెసిస్టెంట్ సిమెంట్ అంటే ఇది కొన్ని కెమికల్ రెసిస్టెన్స్ రెసిస్టెన్స్ సిమెంట్ ఇది. ర్యాపిడ్ హార్డనింగ్ అంటే క్విక్ హార్డనింగ్ అంటే మన వాటర్ వాటర్ ప్లే వాటర్ ఏరియాస్లో ఉన్నదాన్ని వాటర్ వాటర్ ఏరియాస్లో ఈ సిమెంట్ యూజ్ చేస్తారు. Rapid hardening, quick hardening. Low heat cement అంటే తక్కువ హీట్ ప్రొడ్యూస్ చేసే సిమెంట్. సో ఇది. తర్వాత grades of concrete. Grades of concrete అనేవి ఇవి ఉంటాయి.
M seven five grade minimum grade. M అంటే mix seven point five, seven point five అంటే compressive strength after twenty eight days అనమాట. Seventy five newtons per mm square compressive strength after twenty eight days. M seven five M seven point five ఒకటి ఉంటుంది, ఎం టెన్ గ్రేడ్ అని ఒకటి ఉంటుంది, ఎం ఫిఫ్టీన్ గ్రేడ్ అని ఒకటి ఉంటుంది, ఎం ట్వంటీ గ్రేడ్ అని ఉంటుంది, ఎం ట్వంటీ ఫైవ్ గ్రేడ్ అని ఉంటుంది, ఎం థర్టీ గ్రేడ్ అని ఉంటుంది, ఎం థర్టీ ఫైవ్ గ్రేడ్ ఉంటుంది, ఎం ఫార్టీ గ్రేడ్ ఉంటుంది, ఎం ఫార్టీ ఫైవ్ ఉంటుంది, ఎం ఫిఫ్టీ ఉంటుంది, ఎం ఫిఫ్టీ నుంచి ఎం ఎయిటీ దాకా ఉంటుంది. అయితే M seven five seven point five అంటే ఏంది? M seven point five one four eight. ఇది మామూలుగా ఎక్కడంటే ప్లే మన కింద కాంక్రీట్ ఫుట్టింగ్ బెడ్ కింద వాడతారు, బెడ్ బెడ్ కింద వాడతారు, బెడ్ కాంక్రీట్ కింద. ఎం టెన్ కూడా బెడ్ కాంక్రీట్ కిందనే వాడతారు, బెడ్ కాంక్రీట్ కింద. తర్వాత ఎం ఫిఫ్టీన్ అంటే స్లాబ్ బీమ్స్ స్లాబ్స్ కాలమ్స్లో ఇది ఎక్కువగా వాడతారు. వన్ టు ఫోర్ అనేది, వన్ టు ఫోర్. వన్ అంటే వన్ ఒకటి సిమెంట్, ఒకటి సిమెంటు, రెండు ఇసుక, నాలుగు కంకర. ఒకటి సిమెంటు, రెండు ఇసుక, నాలుగు కంకర. ఇది స్లాబ్స్ కాలమ్స్ ఆర్సీసీలో వాడతారు. స్లాబ్స్ ఆర్సీసీ దాంట్లో వాడతారు. స్లాబ్స్లో కొద్దిగా ఎక్కువ స్ట్రెంత్ కావాలనుకుంటే one one half three M twenty grade వాడతారు. One and one one and half three అంటే ఒకటి cement, one and half sand, three కంకర. ఇది ఎక్కువ స్ట్రెంత్ కోసం ఆర్సీసీలో వాడతారు. ఎం ట్వంటీ ఫైవ్ అంటే ఇంకా ఎక్కువ స్ట్రెంత్ కాలమ్స్ కావాలంటే, ఇంకా స్ట్రెంత్ కాలమ్స్ కావాలంటే ఎక్కువ హైట్ ఉన్నట్లయితే ఎక్కువ హైట్ ఉన్నట్లయితే మల్టీ స్టోరేజ్ బిల్డింగ్ అయితే one one M twenty five columns వాడతారు. One one half one and half two. ఇక M thirty, M thirty five, M forty, M forty five, M eight, M fifty to M eighty అనేది డిజైన్ మిక్స్. ఇది రేర్ కేసెస్లో టోటల్లీ హై రైజ్ బిల్డింగ్స్ అంటే ఫిఫ్టీ ఫ్లోర్స్ అబోవ్ ఉన్న వాటికి ఈ ఎం ఫార్టీ ఎం ఫిఫ్టీ నుంచి ఎం ఎయిటీ వరకు వాడతారు. ఫిఫ్టీ ఫ్లోర్స్ అండ్ అబోవ్ ఉన్నదానికి ఎం ఫిఫ్టీ నుంచి ఎం ఎయిటీ వరకు వాడతారు. సో ఇదండి ఈరోజు చేసుకున్నది. మీరు తెలుసుకున్నారు కదా. నచ్చినట్లయితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకోటి ఛానల్ పేరు రవి మన Housing@Ravikumar ఛానల్. నేను రవికుమార్. లైక్ చేసి షేర్ చేయండి. పూర్తిగా ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓ okay, this is today's class.